హలో హాయ్ ఫ్రెండ్స్, ఒక కేజీ కోడి తీసుకున్నాను. కేజీ కోడి అది క్లీన్ చేసుకోవడానికి పక్కన పెట్టేస్తున్నాను. ఒక ప్యాకెట్ అర కేజీ ప్యాకెట్ వచ్చేసి కందనకాయలు అంటారు, ముక్కినకాయలు అంటారు, అవి తీసుకున్నాను. అవి బాగా కడుక్కొని క్లీన్ చేసుకొని కట్ చేసుకొని అన్నీ పెట్టుకొని రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు తిరగబాత అనేది రెడీ చేసుకుంటున్నాను. దాంట్లో కావాల్సినవి పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, టమోటాలు, కరివేపాకు అన్నీ తీసుకొని రెడీ చేసి పెట్టుకున్నాను. స్టవ్ వెలిగించి దబరా పెట్టి దబరాలో కొంచెం ఆయిల్ వేసేసి తిరగబాత సరిపోయేట్టుగా ఆయిల్ వేసేసి తిరగబాత అనేది వేసుకుంటున్నాను. ఫస్ట్ కరివేపాకు అనేసి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అన్నీ ఒకేసారి వేసి ఒక్కొక్కటి తిరగబాత అనేది పెట్టుకుంటున్నాను. ఈ తిరగబాత ఎగుతూ ఉన్నప్పుడే కొంచెం మనం సోప్ అనేది వేస్తే కూరల్లోకి టేస్ట్ బాగా వస్తుంది. అది గమనించి నేను ఎక్కువ సోపు వాడతాను ఏ కూరలోకైనా. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి ఫ్రెండ్స్. నేను పెట్టే వీడియోలు అనేది బెల్ మీ వరకు చేరతాయని, ఇంకొకరికి ఇంకొకరికి పోతాయని మరీ మరీ అడుగుతున్నాను. లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబర్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు తిరగబాత అనేది ఏగిపోయింది. టమోటాలు వేసుకుందాము. టమోటాలు వేసుకున్నాక ఖచ్చితంగా కొంచెం ఉప్పు అనేది వేద్దాము. ఉప్పు ఉప్పు కానీ సాల్ట్ కానీ వేసుకుంటే తొందరగా అనేది మగ్గుతాయి టమోటాలు. అందువల్ల టమోటాలు వేసుకున్నాక కొంచెం సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. కొంచెం పసుపు పొడి కూడా వేసుకోవాలి. ఇలా నేను చేస్తాను. ఏ కర్రీలైనా కూడా, ఏ కూరలైనా, పులుసు కూరలైనా, ఎట్లకైనా కూడా ఎక్కువ నేను సోప్ అనేది వేస్తే టేస్ట్ బాగా వస్తుంది. అందువల్ల వేస్తున్నాను నేను. పసుపు వేసి బాగా కలబెట్టేసుకున్నాక అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఈ టమాటాల్లో నేను నీళ్ళు పోయకముందే బాగా కలుపుకొని వేయించుకుంటే కొంచెం పచ్చి వాసన అనేది పోయి బాగా టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు మనం కొంచెం గరం మసాలా, కొంచెం మిరప్పొడి, కొంచెం ధనియాల పొడి, ఇవన్నీ చూపించిన విధంగా అన్నీ ఒక్కొక్కటి వేసేసుకొని మనం బాగా కలుపుకోవాలి. ఆల్రెడీ సోపు అన్నీ వేసేసుకున్నాం కాబట్టి ఇప్పుడు ఫస్ట్ కందనకాయలు అనేది, అదే ముక్కనికాయలు వేసుకొని కొంచెం గట్టిగా ఉంటాయి కాబట్టి ఉడకాలని చెప్పేసి ఫస్ట్లో వేసినాను. తర్వాత chicken ఇవన్నీ కట్టుకొని అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసుకుని బాగా కలుపుకోవాలి. మన టేస్ట్కి తగ్గ ఉప్పు అవి చూసుకొని ఉప్పు వేసుకొని బాగా కలుపుకొని మూత అనేది పెట్టాలి. తర్వాత ఈ మాదిరి ఉడికిపోవచ్చింది. ఉడికిపోయే ముందర కాడ కొద్దిగా నీళ్ళు పోయకుండానే చూడు ఎంతవరకు ఉడికిపోయిందో, నీళ్ళు బాగా ఊరిపోయినాయి. అందుకని ఇంకా కాసేపు ఉడకాలని చెప్పేసి కొద్దిగా నీళ్ళు అనేది పోసాను. నీళ్ళు పోసి బాగా కలుపుకుంటున్నాను. ఉడికిపో వచ్చింది. ఇప్పుడు ఉప్పు అన్నీ చూసేసుకొని బాగుందని చెప్పేసి లాస్ట్లో కొత్తిమీర అనేది యాడ్ చేసేసినాను.